Hello friends, the great director Rajamouli, super star Mahesh Babu కాంబినేషన్లో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వారణాసి అనే సినిమా వస్తుందని తెలుసు కదా. ఇటీవల దానికి సంబంధించిన టీజర్ రిలీజ్ చేశారు. టీజర్ అనడం కంటే కూడా టైటిల్ అనౌన్స్మెంట్ అందాం. ఈ వారణాసి టైటిల్ అనౌన్స్మెంట్ ఒక్కసారిగా ఇంకా చెప్పాలంటే ప్రపంచ స్థాయిలో ట్రెండింగ్లోకి వచ్చింది. అంతా బాగానే ఉంది కానీ ఈ టీజర్లో పర్టికులర్గా ఒక్క షాట్ దగ్గర అందరూ పాజ్ చేసి ఎవరి దేవతని చూస్తున్నారు అంటే ఉగ్రబట్టి కేవ్స్ అని చూపించారు. ఎక్కువగా ఫిక్షనల్ కేవ్స్ అవి. కానీ ఆ గుహల్లో చూపించిన ఒక దేవత భీకర ఆకారంలో ఉంటుంది, ఒక భారీ విగ్రహం. కానీ ఆమె తన తలను తనే నరుకుని ఉంటుంది. ఆ నరికిన తలను తన చేతితో పట్టుకుని ఆ విగ్రహం అయితే డిపెక్ట్ చేశారు. ఆ తెగిపోయిన కంఠం నుంచి 3 రక్తపు దారులు వస్తాయి. ఒక రక్తపు దారిని ఏ తల అయితే ఆమె నరుక్కుందో ఆ తల తాగేస్తుంటుంది. మరో 2 రక్తపు దారుల్ని ఆమె విగ్రహం పక్కనే ఉన్న ఇద్దరు స్త్రీమూర్తులు వాటిని తాగుతూ ఉంటారు. ఇంతకు ఎవరి దేవత? చాలామంది అనుకుంటున్నారు ఇది కాళికా దేవత విగ్రహం అనుకుంటున్నారు, కానీ కాదు. ప్రాచీన భారతీయ పురాణాల్లో, ఇంకా చెప్పాలంటే తాంత్రిక్ బుద్ధిస్ట్ పురాణాల్లో ఒక దేవత ఉంది, చాలామందికి తెలియదు. ఆమె పేరే చినమస్తాదేవి. చినమస్త, చిన్నమస్త, చినముండిక, ప్రచండ చండిక, జోగినీమ, ఇలా రకరకాల పేర్లతో ఆ దేవతను పిలుస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే శైవానికి సంబంధించిన కొన్ని ప్రాచీన ఆరాధనల్లో మహావిద్యలు అని చెప్పి కొంతమంది దేవతలు ఉన్నారు. ఆ దేవతల్లో 5 లేదా 6 అవతారంగా చినమస్తాదేవిని చెబుతూ ఉంటారు. ఆమె విగ్రహం ఎలా ఉంటుందో తెలుసా? అంటే సినిమాలో ఆ టీజర్ ముక్కలో చూపించింది కాకుండా ఒరిజినల్గా ఆమె విగ్రహం ఎలా ఉంటుందంటే పూర్తి నగ్నంగా ఉన్న ఒక స్త్రీమూర్తి, చాలా భీకర ఆకారంలో ఉంటుంది. మెడలో కపాల దండ ఉంటుంది, పూర్తిగా మానవ పుర్రెలతో ఉన్న దండ, ఒక నాగుపాము కూడా మెడలో ఉంటుంది. కానీ ఆమె తల నరుక్కుని ఉంటుంది. ఒక చేతిలో ఆ తల నరికిన కత్తి ఉంటుంది, రెండవ చేతిలో ఆ నరకబడిన తల ఉంటుంది. ఆమె తలపై నుంచి, అంటే ఈ కంఠం నుంచి 3 రక్తపుదారులు వస్తుంటాయి. ఆ తెగిన తల ఒక రక్తపుదారిని తాగేస్తుంటుంది. ఆమె పక్కన ఇద్దరు స్త్రీమూర్తులు ఉంటారు, వాళ్ళు నగ్నంగానే ఉంటారు, ఇంచుమించు ఆమె రూపంలోనే ఉంటారు. వాళ్ళిద్దరూ ఆ 2 రక్తపుదారులను తాగేస్తూ ఉంటారు. ఆమె కాళ్ళ దగ్గర ఒక జంట, ఒక ఆడ ఒక మగ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా సృష్టి కార్యంలో మునిగి ఉంటారు. కొన్ని చోట్లయితే ఆ మొత్తం ఆమె, ఆ పక్కన ఉన్న ఇద్దరు దేవతలు, క్రింద ఉన్న స్త్రీ పురుషులు కలిపి ఒక పద్మంపై నిలబడ్డట్టు ఉంటుంది. కొన్ని డిపెక్షన్స్లో, అంటే కొన్ని ఆమెను చిత్రించిన విధానంలో ఆమె ఆ పద్మాసనంలో ఉన్నట్టు ఉంటుంది. కొన్ని చోట్లయితే కిందనున్నటువంటి ఇద్దరి మీద ఆమె కూర్చుని ఉన్నట్టు ఉంటుంది. రకరకాలుగా డిపెక్ట్ చేసి ఉంటుంది. కానీ ఓవరాల్గా ఆమె పొజిషన్ అయితే అలాగే ఉంటుంది. ఎంత ప్రాముఖ్యత ఉన్నా, ఎంత భయానకంగా ఉన్నా, ఎంత గగురుపాటు కలిగించి ఈ దేవత ఎవరు అసలు?
టిబెట్కి సంబంధించి అంటే భారతదేశం నుంచి బౌద్ధం నెమ్మదిగా ఇతర దేశాలకు వెళ్ళిపోతున్న సమయంలో టిబెట్లో మనకు ఉన్నటువంటి ఈ మహాయానం, వజ్రయానం, ఇలాంటి హీనయానం అలాంటి శాఖలే కాకుండా తాంత్రిక బౌద్ధిజం అని చెప్పి ఒక శాఖ అక్కడ ఉండేది. టిబెటన్ తాంత్రిక్ బౌద్ధిజం ఆరాధన అంటారు. ఆ వాళ్ళు ఈ తాంత్రిక శక్తుల్ని పూజిస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన దేవత ఈవిడ. ఆవిడ్ని చిన్నముండిక అనే పేరుతో పిలిచేవారు. చిన్న ముండిక అంటే రకరకాల చిన్నముండిక లేదా చిన్న ముండిక. అదే సమయంలో మన భారతీయ వైదిక ఆచారాల్లో, ఇంకా చెప్పాలంటే ప్రాచీన పురాణాల్లో ఈమెకు సంబంధించిన ప్రస్తావన ఉంది. ఈమెను ఇక్కడ చిన్న మస్తా లేదా చిన్న మస్తాదేవి అనే పేరుతో పిలిచేవారు. ఫస్ట్ టైం ఈమెకు సంబంధించిన ఆధారాలు 8వ సామాన్య శకం 8, 9 శతాబ్దాల్లో రెండు పురాణాల్లో ఉన్నాయి. ఒకటి మహాశక్త భాగవతం, దేవి భాగవతం, ఈ రెండిట్లోనూ ఉంది. ఒకటి 8వ శతాబ్దానికి, ఒకటి 9వ శతాబ్దానికి సంబంధించిన పుస్తకాలు ఇవి. వీటిని పురాణాలు అనలేము, ఉప పురాణాలు అంటారు. మెయిన్ పురాణాలు మనకు ఉన్నాయి కదా, అష్టాదశ పురాణాలు. ఇవి కాకుండా కొన్ని ఉప పురాణాలు ఉన్నాయి. వాటిలో ఇవి కూడా ముఖ్యమైన అనమాట. మహాశక్త భాగవతం అలాగే దేవి భాగవతం. దానిలో ఈమెకు సంబంధించిన ప్రస్తావన ఉంది. ప్రధానంగా మహాసాధువులు, యోగులు, తాంత్రిక పూజలు చేసేవారు ఈమెను పూజిస్తూ ఉంటారు. ఈమెను జీవాన్ని ఇచ్చే దేవతగా, జీవాన్ని లాగేసుకునే దేవతగా కూడా చూస్తుంటారు. ఆమెకున్న శక్తులు సృష్టిని కలిగించగలదు, సృష్టి మొత్తాన్ని నాశనం చేయగలదు. ప్రళయం, విధ్వంసం ఇవన్నీ కూడా ఆమెకు లోబడి ఉంటాయన్నమాట. అలాంటి శక్తులన్నీ కూడా. వీటితో పాటుగా కొంతమంది శృంగారపరమైన ఉత్తేజితం అవడం కోసం ఆమెను పూజించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే యోగులు కుండలిని శక్తిని ఉత్తేజపరచడానికి, తమ శరీరంలో నిద్రాణమై ఉన్న ఈ కుండలిని శక్తిని ఉత్తేజపరచడం కోసం ఆమెను పూజిస్తూ ఉంటారు. ఇదే కాకుండా అమృతానికి సంబంధించి చావు లేకుండా ఉండే వరాల కోసం కూడా ఈమెను పూజించినట్టుగా కొంతమంది చెబుతూ ఉంటారు. ఇక ప్రధానంగా ఈమెకు సంబంధించి ఉన్న కథ ఏంటంటే, అంటే ఇందులో మందాకిని అనే పాత్ర కూడా ఉంది. సినిమాలో హీరోయిన్ ప్రియాంక చోప్రా మందాకిని పాత్ర పోషిస్తుంది కదా. ఈ మందాకిని అనే పదంతో కూడా ఈమెకు చిన్నమస్తాదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇక్కడ ఏం చెప్తారంటే, మహాదేవి అంటే మహాపార్వతీదేవికి ఒక అవతారమే చిన్నమస్తాదేవి. ఆమె చిన్నమస్తాదేవి అవతారంలో మందాకిని నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ వెళుతున్న సమయంలో ఆమెకి ఇద్దరు పరిచారకులు ఉన్నారనమాట. జయ విజయ అంటారు. వారినే వేరే పేరుతో డాకిని, వామిని అని కూడా పిలుస్తుంటారు ఈ తాంత్రిక ఆచారాల్లో. సో ఈ డాకిని వామినికి తిరిగి రాగానే ఆహారం పెడతానని చిన్నమస్తాదేవి చెప్పింది. కానీ ఆమె మందాకిని నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆమెకున్నటువంటి కొన్ని యోగపరమైన అంశాలతో ఆమె ఒక్కసారిగా నల్లగా మారిపోయింది అనమాట, ఆ ఉగ్రమైన రూపంలో. అదే సమయంలో వీళ్ళిద్దరూ కూడా మాకు ఆకలి ఆకలి అని అడగడంతో ఈ ఎవరు డాకిని అలాగే వామిని ఆమె తన తలను తనే నరుక్కుని అక్కడి నుంచి వచ్చిన రక్తపు దారులతో వాళ్ళిద్దరు ఆకలి తీర్చింది. రెండు ఆ రక్తపు దారులతో ఆ పక్కన ఉన్న ఇద్దరు స్త్రీలు వాళ్ళే, జయ విజయ లేదు డాకిని వామిని.
ఈ మూడో రక్తపు దారిని ఈ తెగిన తలతో ఆమె తాగేశారు చినమస్తాదేవి. ఎందుకు? ఆమె రక్తం నేల మీద పడితే పూర్తిగా విధ్వంసం వచ్చేస్తుందని చెప్పి. కాబట్టి అదే రూపంతో ఆమెను పూజిస్తూ ఉంటారు. వాళ్ళ ఆకలి తీరిన తర్వాత మళ్ళీ ఆ తల యథాస్థానాన్ని చేరుకుంది. ఆమె తన యథాస్థానమైన హిమాలయాలకు ఆమె చేరుకుంది. అయితే ఈ పూర్తి కథ అంతా కూడా ఆత్మత్యాగం, బలి ఇలాంటి ఆచారాలతో నిండి ఉంటుంది. చినమస్తాదేవి ఆరాధన అంతా కూడా వీటితోటే. బలి, ఆత్మార్పణ, త్యాగం, శృంగారం, కుండలిని శక్తి ఉత్తేజపరచడం, యోగమాయ ఇలాంటి అంశాలన్నిటితో ముడిపడి ఉంటుంది. ఇవి కాకుండా ఇంకొక ముఖ్యమైన శక్తి ఉంది, అదే అమృతం. ఇంకో వెర్షన్లో ఏం చెప్తారంటే, క్షీరసాగర మదనం జరిగింది కదా, అమృతం కోసం మొత్తం సముద్రాన్ని చిలికారు కదా దేవతలు రాక్షసులు కలిపి. అలాంటి స్థితిలో దేవతలకు సంబంధించిన షేరు అమృతం వాళ్ళు తీసేసుకున్నారు, రాక్షసులకు సంబంధించిన షేరు కూడా ఇవ్వాల్సి వచ్చింది అమృతాన్ని. కానీ అమృతం రాక్షసుల చేతుల్లో పడితే అది పూర్తిగా వినాశనానికి దారితీస్తుందని చెప్పి ఈమె స్వయంగా మహాదేవి చినమస్తాదేవి ఆకారంలో, అంటే అవతారం దాల్చి రాక్షసుగా మారి రాక్షసులకు అందరికీ ఇవ్వాల్సిన అమృతాన్ని వాళ్ళకి రావాల్సిన షేర్ అంతా ఈవిడే తాగేశారు. అయినప్పటికీ తను రాక్షస రూపంలో ఉన్నారు కాబట్టి అది కూడా మంచిది కాదని భావించి ఆ అమృతం గొంతు దిగే లోపులోనే తన తల తనే నరికేసుకున్నారనమాట. సో ఇలా కూడా ఇంకో వెర్షన్లో చెప్తారు. అంటే ఇప్పుడు ఈ పైన త్యాగం, బలి, కుండలిని శక్తి, శృంగారం ఇలాంటి శక్తులతో పాటుగా అమృతం కూడా ఈ కథతో ముడిపడి ఉంది, చినమస్తాదేవి కథతో. సో ఇప్పుడు రాజమౌళికి సంబంధించి చెప్తున్న కథ ఏదైతే ఉందో రామాయణం వరకు కూడా ఆయన కథను స్ట్రెచ్ చేసి చెప్తున్నారు కాబట్టి, అంతలా విపులీకరించి చెప్తున్నారు కాబట్టి అందులో చినమస్తాదేవిని చూపించారంటే ఇది కూడా అమృతానికి సంబంధించిన, యోగమాయకి సంబంధించిన, బలికి సంబంధించిన కథ అయి ఉంటుందని అందరూ భావిస్తున్నారు. ఎందుకు బలికి సంబంధించిందంటే ఎర్ర చీర కట్టుకున్న ఒక స్త్రీమూర్తి, బహుశా మందాకిని పేరు గల ప్రియాంక చోప్రా కావచ్చు, పైనుంచి పడుతున్న విజువల్ మనకు క్లియర్గా కనబడుతుంది ఆ ఇమేజ్లో. అంటే ఆమెను బలి ఇవ్వబోతున్నారా అక్కడ? ఎందుకంటే ఒక వ్యక్తి బహుశా రుద్ర పాత్రను పోషిస్తున్న మహేష్ బాబును పోలిన వ్యక్తి ఆమెను కాపాడడానికి పోషిస్తున్నట్టు అదే ఇమేజ్లో ఉంది. సో మొత్తం చినముండ దేవి లేదా చినముండిక లేదా ప్రచండ చండిక లేదా చినమస్తాదేవి, ఇన్ని పేర్లు గల ఆ విగ్రహం ముందు ప్రియాంక చోప్రాను బలివ్వబోతున్నారా, విలన్ పాత్ర పోషిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ ఆమెను కాపాడడం కోసం మహేష్ బాబు ప్రయత్నిస్తున్నారా అన్న ఫ్యాన్ థియరీలు ఇప్పుడు అన్నీ కూడా రకరకాలుగా మొదలయ్యాయి. సరే, ఈ సినిమాకి సంబంధించిన విషయం పక్కన పెడదాం. భారతీయ వైదిక, బౌద్ధ, తాంత్రిక ఇలాంటి రకరకాల ఆరాధనల్లో ఉన్న ఒక ముఖ్యమైన దేవతను, ప్రజలు మర్చిపోయిన దేవతను ఇప్పుడు విజయేంద్ర ప్రసాద్, రాజమౌళి, మహేష్ బాబు వీళ్ళందరూ కలిసి మళ్ళీ ప్రజల ముందుకు తీసుకురాబోతున్నారు. ఆమె ఈ సినిమాలో పాజిటివ్ పాత్ర పోషిస్తుందా అంటే ఆ విగ్రహం, లేదా నెగిటివ్ ఆరాధన చూపిస్తారన్నది పక్కన పెడితే, భారతీయ రహస్యాలను, భారతీయ పురాతన రహస్యాలను, పౌరాణిక రహస్యాలను మళ్ళీ ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం రాజమౌళి చేస్తున్నారు. ఆ మేరకైతే ఖచ్చితంగా ఆయన్ని అభినందించి తీరాలి. ఎందుకంటే మన ప్రధాన దేవతలు ఎవరైతే ఉన్నారో త్రిమూర్తులు కావచ్చు, అమ్మవారు కావచ్చు, కుమారస్వామి, గణపతి, హనుమాన్ ఇలాంటి వాళ్ళే కాకుండా ఇంకా చాలా చాలా దేవతలు, చాలా చాలా గణాలు, శక్తులు మన పురాణాల్లో ఉన్నాయి. ఇంతకుముందే కాంతారాలో శివగణాలను చూపించారు. ఇప్పుడు ఈ మరొక తాంత్రిక శక్తులని, తాంత్రిక దేవతలని రాజమౌళి చూపించబోతున్నట్టుగా అయితే అర్థమవుతుంది. ఇది ఇప్పుడు మొత్తం ఒకసారిగా హాట్ టాపిక్గా మారిపోయింది. నిజానికి ఈ బౌద్ధంలో చూపించిన, బౌద్ధంలో తాంత్రిక బౌద్ధిజంలో ఉన్న చినముండిక, వైదిక పురాణాల్లో ఎక్కడో రహస్యాల్లో దాచబడినటువంటి చినమస్తాదేవి ఇద్దరు వేరు వేరని చాలామంది భావించారు మొదట్లో. కానీ 20వ శతాబ్దంలో బినయ్ తోష్ భట్టాచార్య అని చెప్పి ఒక పాపులర్ రీసెర్చర్ అనమాట. ఆయన ఎలాంటి తాంత్రిక విద్యల మీద చాలా రీసెర్చ్ చేశారు. ఓరియంటల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బరోడాకి సంబంధించిన సంస్థకు ఆయన డైరెక్ట్గా పనిచేశారు. సో అథెంటిక్ అనమాట ఆయన. ఆయన కాదు, తాంత్రిక బౌద్ధిజంలోనూ ఈ వైదిక రహస్యాలను దాచుకున్నటువంటి చినమస్తాదేవి ఇద్దరు దేవతలు కూడా ఒకరే. కాకపోతే ఏంటంటే మెళ్ళో నాగుపాము, కపాలదండ తాంత్రిక బౌద్ధిజంలో ఉన్న చిన్నముండికలో ఉండేది కాదు, వైదికంలో ఉన్నటువంటి చిన్నమస్తాదేవిలో ఉండేది. కాబట్టి ఈ రెండు దేవతలు ఒకటే. భారతదేశం అంతా కూడా అప్పట్లో వ్యాపించి ఉండేది మీ ఆరాధన అని చెప్పి ఆయన ప్రకటించడంతో చాలామందికి అనుమానాలు తీరిపోయాయి. బట్ ఏమైనప్పటికీ ఎంత అద్భుతమైన ఒక రహస్యాన్ని రాజమౌళి తన సినిమా ద్వారా చూపించబోతున్నట్టుగా అర్థమవుతుంది. చూద్దాం ఇంకా ఎన్ని విచిత్రమైన కథలు రాజమౌళి కానీ ఇతర డైరెక్టర్లు కానీ భారతీయులు ముందుకు తీసుకొస్తారో, ముఖ్యంగా ప్రజలకు వాళ్ళు మరిచిపోయిన మూలాల్ని వాళ్ళ కళ్ళ ముందు పెడతారో చూడాలి. అయితే ఇవన్నీ కూడా తాంత్రిక బౌద్ధిజం అనండి, లేకపోతే పురాతన వైదికం అనండి, తాంత్రిక విద్యలు అనండి, ఇవన్నీ కూడా ఏదో భయపెట్టడానికి ఇప్పుడు ఆరాధించమని చెప్పడానికో కాదు. ఇవన్నీ కూడా మన భారతీయ నాగరికతలో భాగం. మనం అందరూ వీటిని మర్చిపోయామని ఒక గుర్తు చేసే ప్రయత్నంగా మాత్రమే మనం భావించాల్సి ఉంటుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూసిన ఉండండి ABP news.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.